గోధుమ పిండితోనే చేస్తారు కదా, గోధుమ పిండి. ఇది మంచానికి పెడతారా ఇది? టాంగే అది తీన. ఏం అమ్ములు?
ఆ, ఆ.
ఆ?
ఉ, ఊ.
ఈ, ఈ.
ఈ.
ఉ, ఊ.
లట్నా
దూరం ఉండు ఇక అమ్ములు.
फिरो बाबू, फिरो। तेल लगाओ।
అమ్ములు తిప్పకు. తిప్పకు అమ్ములు. నూనె ఎక్కడ రాస్తారు?
ఇలానే అంటకుండా.
అంటకుండా రాసుకుంటారా ఇది?
ఫిరో అమ్మే.
అమ్ములు. <laughs> అమ్ములు బాగా పనిచేస్తుంది మరి.
<laughs>
తిప్పు ఇక.
ఫిరో. ఫిరో. తిక్కున్నాయి. ఇలా పెట్టాలి. ఒకరు పెడుతూ ఉండాలి.
ఒకరు తిప్పుతూ ఉండాలా? ఇక సేమియాలు వెళ్తాయి ఇక్కడ నుంచి.
యా, हो.
అంది తెల్లాలి.
तहने.
उल्टा, उल्टा.
नाही, असंच. असंच फिरवलं.
ఏ అమ్ములు, దూరం ఉండు.
असं नाही फिरवलं तुम्हाला. असंच आहे. काल बी असं मनाला पडले का?
ए, हात सापटी.
ఏ అమ్ములు, ఆగు.
ఏరైనా పరి.
ఇక పడుతున్నాయి ఇక.
పడుతున్నాయా?
ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తిప్పడానికి వస్తుందా మరి?
పట్టు. వెళ్తున్నాయి ఇప్పుడు. ఆగు, ఆగు. ఇస్తా, ఆగు.
ఏ!
ఇస్తా, గట్టి ఫిరో. असा फिरो ना असा. एडगा तरी. दा.
తిప్పు ఇక, తిప్పు.
దొగ్గ, దొగ్గ, దొగ్గ దానా.
देता रह, देता रह. जले रे.
इकुने, माझे कुने. यो, यो, यो.
जय.
या, या.
या, पीठ धर, तू पीठ धर, पीठ धर, पीठ धर.
नाही, टाकून दे ना.
ఎందుకు ఏడుస్తావు అమ్ములు? నీకు కావాలా?
దా, దా.
పట్టు మరి, పట్టు.
దా.
ఇలాగే తీయాలా ఇక? అయిపోయినాయి సేమియాలు ఇక.
అయిపోయింది.
ఫిరో.
ఇది లాస్టా?
ఆ?
లాస్ట్ అయిపోయినట్టేనా?
లాస్టే అయిపోయింది.
బాగానే అయినాయి కదా?
ఆ. అయినాయి. फिरवा आता भितरोसा.
हाय पीठ दे. हाय.
అయిపోయినాయి ఇక సేమియాలు.
అయిపోయింది.
గోధుమ పిండితోనే చేస్తారు కదా, గోధుమ పిండి. బియ్యం కలుపుతారేమో, బియ్యం పిండి.
బియ్యం.
వట్టి గోధుమ పిండితోనే చేస్తారు. పాపడాలు చేస్తారు కదా బియ్యం పిండితో.